హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎన్నో చక్కని వీడియోస్ విడుదలవుతూ ఉన్నాయి. మీరు ఈ వీడియోస్ చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. Please subscribe. మరి అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా మనవి. Please like, share and subscribe. Dear friends, ఈరోజు కొన్ని హృదయంతో పలికే పలుకులు, ఇంత గొప్ప కథా చిత్రాన్ని ఈరోజు మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇది మన తెలుగు సినిమా తాత్కాలిక గౌరవం మాత్రమే కాదు, శాశ్వత గర్వం. డియర్ ఫ్రెండ్స్, ఒక యుద్ధగాథ ఎలా ఉంటుందో, నిస్వార్థ ధైర్యం ఎలా ఉంటుందో, దేశమాత కోసం ప్రాణాలు త్యాగం చేసే వీరులు ఎలా ఉంటారో మీరు చూడాలంటే ఈరోజు మన వీడియో ముగ్గురు మరాఠీలు తప్పకుండా విని తీరవలసిందే. ముగ్గురు మరాఠీలు, ఇది డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి మొదటిసారి శక్తివంతమైన ఒక పవర్ఫుల్ రోల్లో శక్తివంతమైన నటుడిగా ప్రేక్షకుల గుండెల్లో నాటుకున్న సినిమా ఇది. ఈ చిత్రం అనుభవించడంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఒక సినిమా కాదు, ఒక అనుభూతి, ఒక గర్వాన్ని, ఒక త్యాగాన్ని మనలో నాటే కళారూపం. మీ కుటుంబంతో కలిసి ఈ వీడియో వినవలసిందిగా మనవి. ఇది మన భవిష్యత్తు తరాలకు అందించాల్సిన ఆణిముత్యం లాంటిది. మరి ఆలస్యం ఎందుకు, మన వీడియోలోకి త్వరగా వెళ్ళిపోదాం. వెండి తెర మీద వెలిగిన చరిత్రను చూద్దాం. మన గుండెల్లో కొత్తగా గర్వాన్ని నింపుకుందాం. ముగ్గురు మరాఠీలని మనం మర్చిపోకూడదు. ఈ సినిమా పరిచయం, స్వాగతంతో కూడిన సంభాషణ. చరిత్ర ఒక మౌనంగా ఉండదు. అది పలికినప్పుడు ధైర్యాన్ని, త్యాగాన్ని, దేశభక్తిని గర్వంగా పలుకుతుంది. అలాంటి గళమే ముగ్గురు మరాఠీలు. ఇది 1946 నాటి సినిమా. అనగా స్వాతంత్రం రాకముందు మరి మన చిత్రసీమ ఎలా ఉండేదో, మన తెలుగు తెరపై ఎలాంటి కథలు వచ్చావో, మరి బిఫోర్ ఇండిపెండెన్స్ వాతావరణం ఎలా ఉండేదో ఈ చిత్రం ద్వారా కొంతవరకు తెలపాలని నా ప్రయత్నం. మిత్రులారా, తెలుగు సినిమా సాహిత్యంలో ఇదొక విలక్షణమైన మణిపూస. ఘంటసాల గారు బాలరామయ్య గారి దర్శకత్వంలో ప్రతిభా ప్రొడక్షన్స్ నిర్మించిన ఈ చారిత్రాత్మక చిత్రం అప్పటిదాకా వెండితెర మీద మనకు తక్కువగా చూపిన మరాఠీ యోధుల జీవితాలను మన కళ్ళ ముందుకు తీసుకొచ్చింది. ముఖ్యంగా ఈ చిత్రం ద్వారా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక స్టార్గా మారే దిశగా మొదటి బలమైన అడుగులు వేసినట్లు చెప్పుకోవచ్చు. ఇది ఒక ఆయన కెరీర్కి పునాది రాయి లాంటిది. అందమైన నటన, అలరించే సంగీతం, ఓగిరాల రామచంద్రరావు గారి కూర్పుతో ప్రాణం నింపిన పాత్రలతో ఈ సినిమా వెలువడింది. ఇది ఒక అనుభవించాల్సిన కళాఖండం. ఇది కేవలం కథ కాదు, ఇది ఒక గర్వించదగిన ఒక గర్వభరితమైన యాత్ర. అది మన తెలుగు సినిమా చరిత్రలో ఒక గాథ, ఒక చిరస్మరణీయ ప్రస్థానం. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు గౌరవాలు. ఆ కాలంలో నంది లేదా ఫిల్మ్ఫేర్ అవార్డులు ఉండకపోయినా సినిమా బాక్సాఫీస్లో సూపర్ హిట్గా గుర్తించబడింది. విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, నెల్లూరు వంటి 4 కేంద్రాలలో 100 రోజుల వరకు దిగ్విజయంగా ప్రదర్శించబడింది. ఈ విజయం అక్కినేని నాగేశ్వరరావు గారికి తెలుగు సినిమా రంగంలో మొదటి శక్తివంతమైన స్థానాన్ని కలిగించింది. ఇక ఈ సినిమాకి కలిగినటువంటి ప్రత్యేక గుర్తింపు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఈ చిత్రంలో పూర్తి ముఖ్య పాత్ర పోషించి అతని కెరీర్లో ఒక గొప్ప మైలురాయిగా ఈ చిత్రాన్ని నిలుపుకున్నారు. సిహెచ్ నారాయణరావు గారు కూడా తన పాత్రతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అతనికి ఆంధ్ర కళాక్షేత్రం అవార్డు వంటి గౌరవాలు దక్కాయి. తెర వెనుక కథలు మరియు కొన్ని అరుదైన విశేషాలు. ఘంటసాల బలరామయ్య గారు దర్శకత్వంలో ఘంటసాల బలరామయ్య గారు ఏఎన్ఆర్కి తెలుగు సినిమాకు తొలి పెద్ద తారగా మారేందుకు మార్గం రూపొందించారు. ఏఎన్ఆర్ గారు స్వయంగా ఈ విధంగా తెలిపారు. ఓ రైల్వే స్టేషన్ వద్ద నీలాగే నిలబడి ఉన్నప్పుడు ఘంటసాల గారు నన్ను గుర్తించి, నువ్వు సినిమాల్లో రావాలని అనుకుంటున్నారా అని అడిగారు. అబద్ధంగా కాదు, అది నా జీవిత మార్గం. చారిత్రక నేపథ్యం, అసలు కథ మరియు రచయిత. కథను రాసిన మాటలు సమకూర్చిన వారు బలిజేపల్లి లక్ష్మీకాంతం గారు. ఇది వైవిధ్య భరితమైన చారిత్రక భావాలతో నిర్మించబడింది. సంగీత శ్రావ్యత, సంగీత దర్శకత్వం ఓగిరాల రామచంద్రరావు గారి చేత పాటలు అలాగే నేపథ్య సంగీతం ప్రేక్షకుల గుండెల్లో నిలిచాయి. అక్కినేని గారు, కన్నాంబ గారు, టీజీ కమలాదేవి గారు, బెజవాడ రాజరత్నం గారు వంటి వారు పాటల్లో ప్రదర్శించారు. పబ్లిక్ డొమైన్లో ఈ చిత్రం విడుదల. ఈ సినిమా ఇప్పుడు ఇంటర్నెట్ ఆర్కైవ్లో పబ్లిక్ డొమైన్ను మినహాయింపుగా అందుబాటులో ఉంది. అందరూ ఉచితంగా చూడవచ్చు. మరి ఈ చిత్రం గురించి కొన్ని అరుదైన విషయాలు. ఘంటసాల బలరామయ్య గారు ఏఎన్ఆర్ గారికి కథానాయకుడిగా తొలి అవకాశాన్ని ఇచ్చిన దర్శకుడిగా తెలుగు చిత్రరంగంలో ఒక సార్థక పునాది వేశారు. సిహెచ్ నారాయణరావు గారు సినిమాను మరింత బలంగా నిలిపే నటుడిగా నటనతో గుర్తింపును పొందారు. ఈ చిత్ర అంశము మరియు అవార్డులు. అధికారిక అవార్డులు ఏవి లేవు, కానీ 100 రోజుల విజయాన్ని ఇది సాధించింది. బాక్సాఫీస్ 4 కేంద్రాల్లో 100 రోజుల ప్రదర్శనతో హిట్ చిరునామా అందుకుంది. ప్రత్యేక గుర్తింపు ఏఎన్ఆర్ గారికి స్థానము, సిహెచ్ నారాయణరావు గారికి గౌరవం దక్కాయి. ఈ చిత్రంలో నటించినటువంటి ప్రధాన పాత్రలు పరిచయాలు. ఫిరోజీగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. ఈ పాత్ర ద్వారా, అనగా ఈ ఫిరోజీ అనే పాత్ర ద్వారా అక్కినేని నాగేశ్వరరావు గారు తొలిసారిగా ముఖ్య నటుడిగా మెరిశారు. ఫిరోజీ ఒక ధైర్యవంతుడైన, నీతిమంతుడైన యువకుడు. రాజధర్మానికి కట్టుబడి న్యాయం కోసం పోరాడే యువ నాయకుడిగా ఆయనను చిత్రీకరించారు. అన్యాయానికి ఎదురు నిలబడే వ్యక్తిత్వం, స్నేహం మీద నమ్మకం ఈ పాత్రలో మనకు కనిపిస్తుంది. ఇక తర్వాతి పాత్ర రామ్ సింగ్, అనగా సిహెచ్ నారాయణరావు గారు రామ్ సింగ్ పాత్రలో నటించారు. రామ్ సింగ్ ఒక బలమైన మరాఠా యోధుడు. ధైర్యం, విశ్వాసం, నమ్మకంతో నిండిన ఈ పాత్ర ద్వారా నారాయణరావు గారు ప్రజల మనసులు గెలుచుకున్నారు. తన మిత్రులకు అండగా నిలవడం, స్వాభిమానం కోల్పోకుండా పోరాడడం ఆయన లక్షణాలు. రాణి పద్మావతి గారుగా బెజవాడ రాజరత్నం గారు నటించారు. ఈ పాత్రలో రాజరత్నం గారు ఒక గౌరవనీయమైన త్యాగ స్వభావ గల రాణిగా కనిపిస్తారు. రాజకీయం, ప్రేమ, దేశభక్తి ఈ పాత్రకు ప్రధాన అంశాలు. ఆమె పాత్ర కథలో కొన్ని కీలకమైన మలుపులకు ఆధారం అవుతుంది. రాణి తులసీదేవి గారు. రాణి తులసీదేవి పాత్రలో కేఆర్ కన్నాంబ గారు నటించారు. కన్నాంబ గారు ఆ కాలంలో ఎంతో ప్రాముఖ్యమైన నటి. కన్నాంబ గారు పోషించిన తులసీదేవి పాత్ర ఒక మాతృమూర్తి, రాజ పరంపరలోని మేధావి మహిళగా చిత్రించబడింది. ఆమె ఆత్మవిశ్వాసం, త్యాగభావం కథలో కీలక పాత్ర వహిస్తుంది. ఈ పాత్ర ఆమె నటనా ప్రతిభకు బలమైన నిదర్శనం. తర్వాత పాత్ర రాజాధిరాజు. రాజాధిరాజుగా చక్రపాణి గారు ఈ చిత్రంలో నటించారు. రాజాదిరాజు పాత్ర ముగ్గురు మరాఠా యువకుల జీవితాన్ని మారుస్తుంది. ఆయన ధర్మాన్ని గౌరవించే రాజు. ఆయన తీర్పులు, ఆత్మవిశ్వాసం కథకు ఆధారంగా ఉంటాయి. ఇక ఈ చిత్రంలోని సహాయ పాత్రలు: సేనాధిపతి, రాజ్యానికి విశ్వాసంతో కూడిన అనుచరుడు. కథలో యుద్ధ సన్నివేశాల వద్ద కీలకంగా ఉంటాడు. రాజ్యసభ సభ్యులు, రాజ్యసభ సభ్యులుగా సహాయ నటులు నటించారు. వీరు మూర్ఖత్వం, బహిష్కరణ, రాజకీయం వంటి అంశాలను ప్రతిబింబించే వ్యక్తులు. పౌరులుగా సామాన్య ప్రజల పాత్రలు కథకు నేపథ్యాన్ని బలపరుస్తాయి. ఈ పాత్రలు అన్నీ కలిసి కథను ఒక చారిత్రాత్మక, సామాజిక, రాజకీయ శైలిలో నిర్మించాయి. ఈ పాత్రల గొప్పతనమే ఈ చిత్రాన్ని ఆ కాలంలోనే కాకుండా ఈనాటికి కూడా చిరస్మరణీయంగా నిలబెట్టాయి. పాత్రలు ఏ విధంగా క్యారెక్టర్ డెవలప్మెంటు అయిందో చూద్దాం. మొట్టమొదటి ముఖ్యమైన పాత్ర ఫిరోజీ. ఫిరోజీగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు ముఖ్యమైన పాత్ర పోషించారు. ఫిరోజీ ఒక ధైర్యవంతుడు, ఆత్మవిశ్వాసం కలిగిన యువకుడు. రాజసభ వద్ద అతడు ఓ సాధారణ సైనికుడిగా కనిపిస్తాడు. దేశం కోసం తన జీవితాన్ని అంకితం చేయాలనే తపన అతనిలో మొదటి నుండి ఉంటుంది. కథలో మారుమూల ప్రాంతంలో జరిగిన అన్యాయాలను చూసిన తరువాత ఫిరోజీలో ఒక నేతగా అతను ఎదుగుతాడు. అనగా ఒక నాయకుని స్వాభావిక లక్షణాలు పెంపొందుతాయి. సామాజిక అసమానతలు, రాజనీతిలోని కుట్రలు అతనికి స్పష్టమవుతాయి. అతని ప్రేమ జీవితం మరియు స్నేహ సంబంధాలు కూడా అతనిని బాధ్యతతో కూడిన వ్యక్తిగా తీర్చిదిద్దుతాయి. చివరిలో ఫిరోజీ చివరికి తన ఆత్మవిశ్వాసంతో మాత్రమే కాకుండా సమాజానికి మార్గనిర్దేశం చేసే నాయకుడిగా ఎదుగుతాడు. రాజ్యాన్ని కాపాడే నాయకుడిగా అతడు నిలవడం పాత్ర వికాసానికి ప్రతీకగా నిలుస్తుంది. ఇక తదుపరి ప్రాముఖ్యమైన పాత్ర రామ్ సింగ్. రామ్ సింగ్గా సిహెచ్ నారాయణరావు గారు నటించారు. రామ్ సింగ్ ఒక వంచిత యువకుడు. అతనికి రాజ్యానికి నమ్మకం ఉంది, కానీ అతనికి రాజ్యంపై నమ్మకం ఉంది, కానీ వ్యవస్థ పట్ల అనుమానంతో ఉన్నాడు. కులమతాల మధ్య తేడాలను గమనించి మనశ్శాంతిని కోల్పోతాడు. ఫిరోజీతో స్నేహం అతనిని నమ్మకమైన వ్యక్తిగా మలుస్తుంది. ఒకే లక్ష్యం కోసం పోరాడే సామరస్యం ఆయనలో అభివృద్ధి చెందుతుంది. ఆయన మనస్సులో ఉన్న గందరగోళం ఒక స్పష్టతగా మారుతుంది. రామ్ సింగ్ ధైర్యంగా నిజం కోసం నిలబడతాడు. తాను నమ్మిన విలువల కోసం చివరికి తన జీవితాన్ని అర్పించేందుకు సిద్ధమవుతాడు. ఇక రాణి పద్మావతిగా బెజవాడ రాజరత్నం గారు నటించారు. ఒక సాంప్రదాయ రాజకుమార్తెగా పద్మావతి అణకువతో ఉంటారు. కుటుంబం, సంస్కృతి, గౌరవం కోసం జీవించే వ్యక్తిగా ఉంటారు. కథలో ఎదురయ్యే వివిధ సంఘటనలు ఆమెను ధైర్యంగా మాట్లాడే మహిళగా మలుస్తాయి. పాత్రను చూసి మనకు ఒక స్వతంత్ర మహిళా శక్తిగా మారిన నాయికగా గుర్తింపు కలుగుతుంది.
ఆమె చివరికి రాజధర్మానికి నిబంధితంగా తన వ్యక్తిగత త్యాగాలు చేసి సామాజిక న్యాయాన్ని నిలబెడతారు. ఆమె త్యాగం, ప్రేమ, ధైర్యం పాత్రను శక్తివంతంగా నిలబెడతాయి. తులసీదేవిగా కెఆర్ కన్నాంబ గారు నటించారు. తులసీదేవి ఒక సాంప్రదాయ గృహిణి, రాజ కుటుంబానికి అనుగుణంగా ఉండే పరిపూర్ణత కలిగిన మాతృమూర్తిగా కనిపిస్తుంది. తన పిల్లల మధ్య కలహాలను చూడగలగడం, ధైర్యంగా తీర్మానాలు తీసుకోవడం ఆమెలో నైతిక శక్తిని పెంచుతుంది. ఆమె తీర్పులు కుటుంబాన్ని రక్షించే విధంగా ఉండటం ఆమె వికాసానికి నిదర్శనం. తులసీదేవి గారు చివరికి ఒక నాయకురాలిగా రాజనీతి క్షేత్రంలో పరోక్షంగా చక్కని పాత్ర పోషిస్తారు. ఆమె విలువలు, మానవతా దృష్టికోణం కుటుంబాన్ని మళ్ళీ కలుపుతాయి. ఈ చిత్రం కేవలం చారిత్రక నేపథ్యం మీద ఆధారపడిన కథ మాత్రమే కాదు, ప్రతి పాత్ర వారి వారి భావోద్వేగాల ప్రయాణంతో ముందుకు కొనసాగుతుంది. చక్కని మానవీయ సంబంధాలు, సత్యాన్ని నిలబెట్టే ధైర్యం, ఇవన్నీ కలిపి తెలుగు సినీ చరిత్రలో చిరస్థాయిగా నిలిచే నటనను మనకు ఈ చిత్రం ద్వారా అందిస్తుంది. ముగ్గురు మరాఠీలు పూర్తి కథ. ముగ్గురు మరాఠీలు చారిత్రక నేపథ్యం కలిగిన ఈ కథ మరాఠా సామ్రాజ్యపు రోజులలో నడుస్తుంది. బడేగావ్ అనే రాజ్యం పైన సిధోజీ అనే రాజు పాలన సాగిస్తున్నాడు. అతను ఎంతో ధర్మాత్ముడిగా, ప్రజాహితానికి నిబద్ధతగా ఉంటాడు. ఇతనికి సంతానం లేకపోవడంతో తన సోదరుని ముగ్గురు కుమారులు సోమోజీ, సుబంది, ఫిరోజీలను తన స్వంత పిల్లల్లానే పెంచుకుంటాడు. ఈ ముగ్గురు యువరాజులు ధైర్యశూరులుగా ప్రజల మద్దతుతో ఎదుగుతారు. కానీ సిద్ధోజీకి భార్య అయిన రుక్కుబాయి ఈ విషయంలో అసంతృప్తితో ఉంటుంది. ఆమెకు పిల్లలు లేనందున వారసత్వాన్ని సంపాదించలేకపోయిన బాధతో పాటు రఘుబాయి అనగా సిద్ధోజీ గారి మేనకోడలు ఫిరోజీని ప్రేమించడాన్ని కూడా తట్టుకోలేకపోతుంది. తన అహంకారంతో పాటు కపటమైన ద్వేషంతో ఆమె పాలనలోకి చొరబడిన దివాన్తో కలిసి కుట్రలు పుట్టించసాగుతుంది. రుక్కుబాయి ప్రేరణతో దివాన్ ప్రజలపై జులుం చేస్తాడు. అప్పట్లో సోమోజీ ప్రజల కోసం ఆ దుష్టత్వానికి వ్యతిరేకంగా ఎదురు నిలుస్తాడు. ఈ విభేదాల కారణంగా ముగ్గురు యువరాజులు రాజ్యంలోని పాతికొండ అనే చిన్న భాగంతో బడేగావ్ నుండి బహిష్కరించబడతారు. తరువాత సోమోజీ తన నాయకత్వంలో పాతికొండను పునర్నిర్మిస్తాడు. అక్కడ ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తూ మహానుభావుడిగా ఎదుగుతాడు. ఇది చూసిన రుక్కుబాయికి అసూయ కలగడం మొదలవుతుంది.
ఆమె మరో కుట్రకు పూనుకొని రఘుబాయి పెళ్లికి ముహూర్తం వేసినట్టు చెప్పి ముగ్గురు యువరాజులను పిలిపించి వారిని చంపించాలని యత్నిస్తుంది. అయితే రఘుబాయి సహాయంతో వారు తప్పించుకుంటారు. ఇదే సమయంలో సిధోజీ పాతికొండ కిలాపై దాడి చేసి దానిని తగులబెడతాడు. అయితే సోమోజీ భార్య అంతుంబాయి అత్యంత ధైర్యంగా ఎదుర్కొని తన కుమారుడు తులేరావుతో పాటు తప్పించుకుంటుంది. ఆమె గోళ్లపల్లెకు చేరి తులేరావును వీరుడిగా తీర్చిదిద్దుతుంది. ఇంతలో ముగ్గురు యువరాజులు విడిపోతారు. ఫిరోజీ ప్రయాణంలో తులసి ఆలయంలో తమ పూర్వీకుల రహస్య ఖజానా ఉందని తెలుసుకొని దీన్ని సంపాదించేందుకు పయనమవుతాడు. తన ధైర్యం, భక్తితో దేవత ఆశీస్సులు పొందిన ఫిరోజీ ఆ ఖజానాను పొందుతాడు. మళ్ళీ రాజ్యాన్ని పునఃప్రతిష్ఠించేందుకు అడుగులు వేస్తాడు. ఇదే సమయంలో రుక్కుబాయి మరొక కుట్రకు పాల్పడి కిరాయి కిల్లర్ను చేత మరిగాడి చేత సోమోజుని చంపిస్తుంది. ఈ ఘటనను చూసిన అంతుంబాయి అచేతనమవుతుంది. తలెత్తిన నిస్సహాయతను క్రింద పడవేసి తన భర్త మరణాన్ని సాధించేందుకు సిదోజిని చంపాలని ప్రతిజ్ఞ చేస్తుంది. అంతుంబాయి తన బావలైన సుబంధి, ఫిరోజీలకు యుద్ధానికి అవసరమైన సామాగ్రి సేకరించమని కోరుతుంది. ఇక గోళ్లపల్లెలో ఉండేంత మాత్రాన తులేరావును వీరుడిగా తయారు చేస్తుంది. అయితే మార్గమధ్యంలో సుబంది, ఫిరోజీ మళ్ళీ విడిపోతారు. ఫిరోజీ యాదృచ్ఛికంగా ఒక రాజకుమార్తెను రక్షిస్తాడు. ఆమె తండ్రి రాజా బల్వంతరావు రాయ్పూర్ గఢ్ మహారాజు. అతడు కృతజ్ఞతగా ఫిరోజీకి తన కుమార్తెను వివాహానికి ఇస్తాడు. అతనికి సింహాసనం అప్పగిస్తాడు. ఇంకొక వైపు విపరీతంగా బాధపడుతున్న సుబంధి రాత్రిపూట కోటలో చొరబడేందుకు ప్రయత్నించి పట్టుబడతాడు. రుక్కుబాయి ఇక మరొక దుష్టచర్యతో తులేరావును అపహరిస్తుంది. ఇద్దరిని చంపించాలని మినహాయింపు లేని తీర్పు తీసుకుంటుంది. ఇది తెలుసుకున్న ఫిరోజీ తన సైన్యాన్ని సిద్ధం చేసి బడేగావ్ పై దాడికి ఆదేశిస్తాడు. అంతుంబాయి ప్రజల్లో చైతన్యం రేపుతుంది. అంతా కలిసి తిరుగుబాటు చేస్తారు. చివరికి తులేరావు తన తల్లి ఇచ్చిన శపథాన్ని నెరవేరుస్తూ సిధోజీని చంపుతాడు.
అంతుంబాయి క్షణంలో రుక్కుబాయి తన పాపాన్ని గ్రహించి మారుతుంది. కుటుంబంతో క్షమాపణ కోరుతుంది. అందరూ ఆమెను క్షమించి తన కుటుంబంలో తిరిగి స్వీకరిస్తారు. కథ ముగింపు ఘట్టంలో ఫిరోజీ మరియు రఘుబాయి వివాహం జరగడం, తులేరావును కొత్త రాజుగా పట్టాభిషేకం చేయడం జరుగుతుంది. ఈ కథలోని ముఖ్యాంశాలు: కుటుంబం, నమ్మకం, ఐక్యతపై ఆధారంగా నిర్మితమైన చారిత్రక భావోద్వేగ గాథ. మహిళా పాత్రలు అంతుంబాయి, రుక్కుబాయి, రఘుబాయి ప్రధాన సంఘటనలకు మార్గదర్శకంగా ఉండడం, ధర్మ విరుద్ధంగా జయించదలిచిన అహంకార పాలకుల దుర్గతి, త్యాగంతో నిబద్ధతతో విజయాన్ని పొందిన యువరాజుల గాథ. ఈ కథలో ప్రతి పాత్రకు ఒక అర్థం ఉంది. ఇది మిగిలిన చారిత్రక చిత్రాలకు ఒక శక్తివంతమైన ఉదాహరణగా నిలిచింది. ఇక మిత్రులారా, ఈ చిత్రంలోని కొన్ని ముఖ్యాంశాలను సన్నివేశాలుగా మీ ముందుకు తెస్తున్నాం. సన్నివేశం 1, ముగ్గురు యువరాజుల ప్రవేశం. సోమోజీ, సుబంధి, ఫిరోజులను సిదోజీ తన సొంత పిల్లల్లా పెంచే పరిచయ దృశ్యం. వీరి ధైర్యం, శక్తి, చిత్తశుద్ధి ప్రజల మనసులను గెలుచుకుంటాయి. భావం: రక్త సంబంధం కన్నా ప్రేమ బంధమే బలమైనది అనే భావనను ఈ సన్నివేశం వ్యక్తపరుస్తుంది. సన్నివేశం 2, రుక్కుబాయి మాయలు. వివరణ: తనకే వారసత్వం లేకపోవడాన్ని ఓర్చుకోలేక రుక్కుబాయి తన భర్త మనసులో విషపు విత్తనాలు నాటడం మొదలు పెడుతుంది. భావం: ఇంటి నుంచి మొదలయ్యే అసూయే సామ్రాజ్యాలను శాసిస్తుందన్న నిజాన్ని చూపిస్తుంది. సంభాషణ: నా గర్భం నిండకపోతే బడేగావ్ రాజ్యం నిండుతుందా? సన్నివేశం 3, దివాన్ పీడనాలు, సోమోజీ ఎదురు తిరుగుట. దివాన్ ప్రజలపై భయంకరమైన పీడనానికి గురి చేస్తుంటే సోమోజీ మొదటిసారి నిరసనగా లేచే దృశ్యం. ఇది నాయకత్వపు పునాది. దర్శన దౌర్జన్యాన్ని చూసి నిశ్చలంగా ఉండకూడదన్న సందేశం. సన్నివేశం 4, బహిష్కరణ, విడిపోయిన రాజ్యము. వివరణ: ముగ్గురు యువరాజులను బడేగావ్ నుండి పంపించివేయడం. వారి చేతిలో చిన్నపాటి పాతికొండ మాత్రమే మిగులుతుంది. భావం: దివ్యమైన మార్పు మొదలవుతుంది. నాశనం అంతంలోనే ఆవిర్భమవుతుంది. ఇది గొప్ప విజయానికి ఒక సూచన.
సన్నివేశం 5, సోమోజీ పాలనలో పాతికొండ మహిమ. సోమోజీ పాలనలో ప్రజల్లో సుఖంగా ఉండడం, సంక్షేమ కార్యక్రమాలు ఊహించని స్థాయికి చేరడం. నాయకుడి నైతికత అతని విజయాన్ని నిర్ణయిస్తుందనే భావం తెలుస్తుంది. సన్నివేశం 6, సిధోజీ పాతికొండపై దాడి, అంతుంబాయి ధైర్యం. వివరణ: సిధోజీ పాతికొండను తగిలిపెడతాడు. అంతుంబాయి తన కుమారుడు తులేరావుతో తప్పించుకుంటుంది. భావం: ఒక స్త్రీలోని వీరతను, తల్లితనం భద్రతకు ఎంతటి శక్తిని ఇస్తుందో చెప్పే సన్నివేశం ఇది. ఇక్కడ సంభాషణ: నిజాయితీ మనతో ఉంటే భయపడాల్సిన అవసరమే లేదు. సన్నివేశం 7, ఫిరోజీ తులసి ఆలయం రహస్యాన్ని దక్కించుట. ఫిరోజీ తమ పూర్వీకుల దేవత ఆలయంలో దాచిన ఖజానాను ధైర్యంగా భక్తితో గెలుచుకోవడం. పూర్వీకుల ఆశీర్వాదం, భక్తి కలిస్తే ఏదైనా సాధ్యమే. సన్నివేశం 8, సోమోజీ హత్య, అంతుంబాయి శపథం. మారిగాడి చేతిలో సోమోజీ హతమవుతాడు. అంతుంబాయి శత్రువుతో ప్రతీకారం తీర్చాలని శపథం చేస్తుంది. త్యాగంతోనే ధర్మం నిలబడుతుంది. ఇది కథా మలుపును మారుస్తుంది అనే భావం ఇక్కడ మనం గ్రహించాలి. సంభాషణ: నా కన్న తండ్రి లాంటి వాడిని చంపినవాడు బ్రతికేలా చూడను. సన్నివేశం 9, తులేరావు అపహరణ మరియు ప్రజల తిరుగుబాటు. తులేరావును రుక్కుబాయి అపహరించడంతో ప్రజలలో తిరుగుబాటు వస్తుంది. అంతుంబాయి ప్రజలను ఉత్తేజితం చేస్తుంది. అన్యాయం జరిగినప్పుడే ప్రజలు ఒకటిగా కదలాలన్న స్పష్టమైన సందేశం ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇక సన్నివేశం 10, చివరి యుద్ధం, తులేరావు పునఃస్థాపన. తులేరావు తన తల్లి శపథాన్ని నెరవేర్చుతూ సిదోజీని హతమార్చడం, ఫిరోజీ రఘుబాయి వివాహం, తులేరావు పట్టాభిషేకం. భావం: ధర్మం ఎప్పటికైనా గెలుస్తుంది. త్యాగం, ప్రేమ, ధైర్యం కలిసినప్పుడు రాజ్యమేలే మనుషులు సిద్ధమవుతారు. ఈ రాజ్యం నా సొంతం కాదు, మా మాతృ ధర్మానికి ప్రతిఫలం. ఈ సన్నివేశాలు ఒక్కొక్కటి పాఠ్యపుస్తకాల్లో చేర్చవలసినంత బలమైన భావాన్ని కలిగి ఉన్నవి. ఈ చిత్రంలో ప్రతి ఘట్టం ఒక జీవితం, ప్రతి సంభాషణ ఒక గొప్ప సందేశం. ముగ్గురు మరాఠీలు సినిమా ఒక రాజ్యమేలే గాథ కాదు, అది మనిషిలోని నాయకత్వాన్ని, ధర్మాన్ని, త్యాగాన్ని వెలుగులోకి తెచ్చే చరిత్ర. మరి డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు ముగ్గురు మరాఠీలు చిత్ర కథనం విన్నారు. ఈ చిత్రం ఒక చారిత్రాత్మక ఇతిహాసమే కాదు, ఒక సమాజానికి, కుటుంబానికి, ధర్మానికి, త్యాగానికి అద్దం పట్టే నిశ్శబ్ద గాథ. ముగ్గురు మరాఠీలు అనే ఈ శీర్షిక వెనుక దాగిన భావం, తత్వం వేరుగా కనిపించే ముగ్గురు అన్నదమ్ములు ఒకే రక్తం కానప్పటికీ ఒకే విలువలు, ఒకే ధర్మాన్ని అనుసరించి జీవించిన మహావ్యక్తుల కథ. ఈ చిత్రంలో ప్రతి సన్నివేశం మనల్ని, మనలోని వాళ్ళను తెలుసుకునే దిశగా నడుస్తుంది. సిదోజీ లాంటి రాజులు ఉండే కాలంలో కూడా ధర్మం అనేది రాజస్వయం కాదని, దాన్ని అనుసరించేవారు ఎవరైనా మహారాజులేనని చెబుతుంది. రుక్కుబాయి వంటి అసూయ స్వభావం ఉన్న వ్యక్తి ఎంతటి నాశనానికి దారితీస్తాడో చూసాం. ఎంతటి నాశనానికి దారితీస్తాడో చూస్తాం. మరోవైపు అంతుంబాయి వంటి తల్లి ఒక తరం గర్వించదగిన నాయికగా నిలుస్తుంది. ఈ చిత్రం ఒక గాథగా ఉండక ప్రతి తరం మనిషికి నేర్పే పాఠం. అవిశ్వాసం అంధకారానికి దారితీస్తుంది. ప్రేమ, నమ్మకం, సత్యం సమాజాన్ని వెలిగించే మూడు దీపాలు. విరోధాలు వస్తాయి, కానీ ధైర్యంగా ఎదుర్కొనడమే అసలైన గెలుపు. తల్లులు సంకల్పం, సోదరుల ఐక్యత, ప్రజల నమ్మకం ఇవే రాజ్యాలను కాపాడే ఆయుధాలు. ఈ సినిమా మనకు ఏం చెప్తుందంటే, ఒక మనిషి ధైర్యంగా నిలబడితే అతనికి రాజ్యం వస్తుంది, భవిష్యత్తుకి దిక్సూచి అవుతాడు. ఈ చిత్రం మనకు నేర్పే సందేశం, మన ధర్మం మనమే నిలబెట్టుకోవాలి. అంతేకాకుండా మరి ఈ ఒక మన దేశానికి చెందినటువంటి మరాఠీల యోధుల గాథలు, అదేవిధంగా వారి వీరోచిత పోరాటాలు ఈ చిత్రంలో మనం చక్కగా చూడగలం. డియర్ ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. Thank you for watching. ధన్యవాదాలు. నమస్తే. Please like, share and subscribe. నమస్తే.